హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. ఈ రోజు మనము ఎర్రవరంకి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న తొగర్రాయి గ్రామానికి అయితే వచ్చా అనమాట. ఈ తొగర్రాయి గ్రామంలో నామాల లక్ష్మీ నరసింహస్వామిగా అయితే ఇక్కడ 3 నెలల క్రితం అయితే వెలిచి ఉన్నారని ఇక్కడ భక్తులు ఎంతో మంది అయితే దర్శించుకోవడం జరుగుతుందని అయితే మాకు ఇప్పుడు మా దృష్టికి వచ్చింది.
ఇది నాలుగో నెల స్టార్ట్ అయింది.
మేమైతే ఈ గుడికి వచ్చి అయితే ఇప్పుడు మేము మొత్తాన్ని కూడా మీకు చూపిద్దామని అయితే వచ్చాము.
3 నెలలు పూర్తి. 5 రోజులు.
సింహ సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తొగర్రాయి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ నామాల ఉగ్ర లక్ష్మీనరసింహ స్వామి వారు మనకు కనిపిస్తున్నారండి. ఇక్కడ మధ్యలో కింద నామాల రూపంలో వెలిసారు స్వామి. వేప చెట్టు మధ్యలో వేర్లలో ఉన్నారు ఈ స్వామి. మధ్యలో నామాల రూపంలో రెండు నామాలు విడిగా కలిసి ఒక నామం విడిగా ఉంది. తవ్విన తర్వాత ఆ నామాలు కిందకి పడ్డాయి. పడిన తర్వాత తీసి అక్కడ పెట్టారు. ఇదేమో వేప చెట్టు మధ్యలో ఈ స్వామి ఇక్కడ ఉగ్ర రూపంలో వెలిసారు. లక్ష్మీ హృదయంలో నేను ఉన్నా అని చెప్తున్నారు స్వామి. వేప చెట్టు అంటే వేప చెట్టు లక్ష్మీ రూపం కాబట్టి స్వామివారు ఇక్కడ వెలిసారు. లక్ష్మీదేవి దగ్గర నేను ఉన్నాని. ఇక్కడ ఏమో ఇంకో స్వామి, ఈయన కూడా ఉగ్ర నరసింహ స్వామి, మొహం కనిపిస్తుంది మనకి అద్దంలో. ఈ స్వామి రాయికి వెలిసారు. ఈ రెండు తీసిన తర్వాత స్వామివారు నేను ఇంకో రూపం కూడా ఉంది ఇక్కడ, తీయండి కనిపిస్తాను మీకంటే. ఇక్కడ పడుకొని తవ్వారండి చేత్తో, కొడవలతో తవ్వుతుంటే ఇక్కడ స్వామివారు కనిపించారు. ఈ సందు అప్పుడు లేదు, ఇంత సందు. ఈ సందు ఇప్పుడు వచ్చింది. ఇదివరకు ఈ చేయి కూడా పట్టలేదట ఇక్కడ. ఇప్పుడు సందు దాంతట అదే వస్తుంది. స్వామివారి రూపం కనిపించాలని భక్తులకి వీలుగా అద్దం పెట్టాం. ఈ మూడు రూపాయలతో స్వామివారు ఇక్కడ విరాజిల్లుతున్నారు. లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ నామాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారి రూపంలో ఇక్కడ విరాజిల్లుతున్నారు. ప్రతిరోజు ఇక్కడ అర్చనలు, ఆరాధన, ఆరగింపులు జరుగుతాయండి. శుక్రవారం రోజు ఈ స్వామికి ఉత్సవమూర్తికి ఇక్కడ ఈ రోజు శుక్రవారం కాబట్టి స్వామివారికి పంచామృతాలతో అభిషేకం జరిగింది. ప్రతి శుక్రవారం అభిషేకం జరుగుతుంది. అలాగే అభిషేకం తర్వాత ఆరగింపు, నైవేద్యం, తర్వాత మంగళహారతి ఇచ్చిన తర్వాత వచ్చిన భక్తులకి ప్రతిరోజు అర్చన జరుగుతుంది. భక్తులు కూడా కొద్ది కొద్దిగా వస్తున్నారు మెల్లమెల్లగా. ఇప్పుడే వచ్చిన వాళ్ళకి కోరికలు నెరవేరుతున్నాయి. సంతానం ఎక్కువగా కలుగుతుంది. సంతానం తర్వాత వివాహం కాని వారికి వివాహం, తర్వాత ఆర్థిక సమస్యలున్నా, ఇంట్లో ఏమన్నా సమస్యలున్నా స్వామివారు నెరవేరుస్తున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి కోరికలు నెరవేరుతున్నాయి. ధర్మవర్ధమైన కోరికలు మాత్రమే నెరవేరుతున్నాయి. స్వామివారు మంచిగా చూస్తున్నారు. కొంతమంది మీడియా ద్వారా ఇప్పుడిప్పుడే చూసి వస్తున్నారు భక్తులు. మీ మీడియా వాళ్ళు కూడా కొంచెం స్వామివారిని చూపించి అందరికీ తెలిసేలాగా చేయండి. జై నరసింహ, జై జై నరసింహ.
అడ్రస్ అండి.
అడ్రస్ సూర్యాపేట నుంచి కోదాడ దగ్గర నుంచి తొగర్రాయి గ్రామం అండి. అమ్మవారి గుడి దాటిన తర్వాత ఇక్కడ లోపలికి రావచ్చు. మహాలక్ష్మి అమ్మవారి గుడి దాటిన తర్వాత తొగర్రాయి గ్రామంలో లోపలికి రావాలి. లోపలికి వచ్చిన తర్వాత ఈ పంట పొలాల మధ్యలో స్వామివారు ప్రశాంతంగా ఇక్కడ వెలిసారు. వచ్చిన వాళ్ళకి కూడా చాలా బాగుంటది ఇక్కడ కూర్చుంటే. ప్రస్తుతం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది ఆలయం. ఆలయం పిల్లర్స్, బేస్మెంట్ కట్టారు. కొంచెం కొంచెంగా కడుతున్నారు. యజమాని ఒక్కళ్ళే, ఇంకా విరాళం ఏమీ సేకరించట్లేదు. వచ్చిన భక్తుల ద్వారా వస్తున్నాయి విరాళాలు. చూసి కొంచెం భక్తులు వచ్చి కొంచెం విరాళాలు ఇస్తుంటే ఆలయ నిర్మాణం జరుగుతుంటది. ఇక్కడ స్వామివారి వెనకాల పాదాలు ఉన్నాయి, అలాగే పైన ఆదిశేషుడు ఉన్నారు అటు పక్కగా. ఇక్కడేమో స్వామివారి నరసింహ స్వామివారు 3 రూపాయల్లో ఉన్నారు. ఎదురుగా ఆంజనేయ స్వామి ఉన్నారు.
3 రూపాయలు రెండండి నామాలు లక్ష్మీ నరసింహ, ఉగ్ర నరసింహ.
నామాలండి, నామాలు, నామాల నరసింహస్వామి ఈయన.
ఓకే.
ఈ నామాల లక్ష్మీ నరసింహస్వామి, నామాల నరసింహస్వామి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఎందుకన్నామంటే వేప చెట్టు మధ్యలో వెలిసారు కాబట్టి స్వామి లక్ష్మీ నరసింహస్వామి అన్నారు. వేప చెట్టు లక్ష్మీ సమేతం కదా, మనకి ఆ హృదయంలో ఉన్నా నేనని ఇక్కడ చెప్తున్నారు స్వామివారు సింబాలిక్ గా. నేను ఆ హృదయంలోనే ఉన్నా, లక్ష్మీ హృదయంలో మీరు ఏ కోరికలైనా సరే, ఆర్థిక సమస్యలు ఉన్నా సరే నేను నెరవేరుస్తాను, నా దగ్గరికి రండి అని చెప్తున్నట్టు లెక్క. ఇదేం ఉగ్ర రూపం, స్వామివారి ముఖం కనిపిస్తుంది ఇక్కడ, కళ్ళు, ముక్కు, మీసాలు. ఇక్కడ ఉన్నారు స్వామి ఈ రాయికి. ఈ రాయికి ఉంటే ఆ రాయి నుంచి అద్దంలో భక్తులకి కనబడటం కోసం వీలుగా మేము అద్దం పెట్టాం, బయట నుంచి భక్తులు చూడటానికి. అద్దం నుంచి స్వామివారి దర్శనం ఇస్తారు ఉగ్ర రూపంలో ఆ నరసింహస్వామి. ఏ బాధలున్నా సరే ఈ బాధలు స్వామివారు నెరవేరుస్తారు చక్కగా, ఏ సమస్యలున్నా తొలగిస్తారు. శ్రీనివాసాయ మంగళ లక్ష్మీ శ్రీరంగేశాయ మంగళం మంగళాశాసనపరే ఆచార్య పురోగమై సర్వైత్య పూర్వైరాచార్య సత్యవాయ మంగళ నమస్తే పరివారాయ సర్వదివ్య మంగళగ్రహాయ శ్రీమతే నారాయణ శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమైశ్వర్యం దీర్ఘ సంపూర్ణ ఆరోగ్య వృద్ధి విశ్వవృద్ధి సకాలం సర్వవ్యాధి సమస్తాభిషేకం.
ఈ గుడి వద్ద వాక్కులు కూడా చెప్తున్నారు, చూడండి మీరు కూడా.
ఓ బంగవంబో నగరుండాయను ఒకటే కోసర్రిందిరా తమ్ముడు, ఎవరి వల్ల బలకలేదా, మరి నాకు ఆధారము చాలలేదు, నాకు ఎవరికి పెట్టినో ఉప్పలక్కగా పెట్టినా నాకు చడిపోతులే అమ్మా.